వచ్చి నేను అనుకుంటాను ముఖ్యమంత్రి శ్రీశైలానికి సంబంధించిన ఈ సమస్యలన్నీ కొంచెం ప్యాకేజీగా డీల్ చేస్తారని అనుకుంటున్నాను.
సార్ సార్ తెలంగాణలో పార్టీల యుద్ధంగా మీడియా వార్, ప్రెస్ క్లబ్లో కేటీఆర్ కూడా
నిజంగా చాలా అవాంఛనీయమైన పరిణామం. నిన్న కూడా మనం మాట్లాడాం. అక్కడైతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు పోలీస్ పహారా అవన్నీ కూడా పెట్టుకున్నారు. వీళ్ళు ఒకటి రెండు సార్లు ఈరోజు కూడా నిన్న ఇచ్చినట్టే ఈరోజు కూడా వీళ్ళ పత్రికలో వాళ్ళ మీద వార్తలు అవన్నీ కూడా తీవ్రమైన ఆగ్రహం అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇదేదో మీడియా పోస్టులు, తమ్ములు లేకపోతే కామెంట్స్ అన్నది కాస్త ఒక విధమైన పొలిటికల్ కంటెంట్ దీంట్లో ఉంది. పొలిటికల్ వార్ ఇది, మీడియా వార్ కాదు నిజానికి. మీడియా రూపంలో మీడియా ద్వారా జరుగుతున్నటువంటి ఒక రాజకీయ యుద్ధం అనిపిస్తుంది. ఇందులో పార్టీలు, రాష్ట్రాలు కూడా అటు ఇటు మోహరించేటటువంటి ఒక ప్రయత్నం కొంతమంది చేస్తున్నట్టుగా ఉంది. నేను అనుకోవటం ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఉదాహరణకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు కేసీ కేసీఆర్ అంతకుముందు ఆయన ఎలా పొగిడారో ఆ క్లిప్పులన్నీ తీసి వాళ్ళు పెడుతున్నారు. అప్పుడు అంత పొగిడింది మీరే కదా అని కాంగ్రెస్ వాళ్ళు దెప్పి పొడుస్తున్నారు. మీరు మీరు రాజకీయంగా ఎన్నెన్నో మాట్లాడుకోవచ్చు, కానీ ప్రజలకు, మీడియా వాళ్లకు, బా జర్నలిస్టులకు మటుకు ఇది ఒక టెన్షన్ అఫైర్గా ఇది ఇది మారుతుంది. ఇంకో తమాషా ఏమంటే, నిన్న మనం మాట్లాడాం ట్యాపింగ్కు సంబంధించి ఏం వార్తలు వచ్చాయని. అసలు ట్యాపింగే జరగలేదు, ట్యాపింగ్ మిథ్య అనే ఆ వార్త చెప్తున్నట్టుగా కూడా ఒక ప్రచారం. ఇప్పుడు గజం మిథ్య, పలాయనం మిథ్య అని ట్యాపింగ్ మిథ్య అంటే కుదరదు. వాళ్ళు ట్యాపింగ్ జరిగింది, దానికి సంబంధించి రెండు రకాల ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అని వాళ్ళు చెప్తున్నారు. కానీ వాటిని నిర్ధారణ చేసుకోవడానికి దర్యాప్తు చేస్తున్నారు. ఇంకొకటి, ఒకరినొకరు చాలాసార్లు అనుకున్నారు కదా ఇప్పుడు ట్యాపింగ్ జరగలేదని సవాల్ చేస్తారని. సార్, సర్కారు రాజ్యం అనేది ఉన్నంత వరకు వాళ్ళ ప్రయోజనాల కోసం ట్యాపింగ్ చేస్తుంటారు. ఎక్కువ చేశారా, తక్కువ చేశారా, విచ్చలవిడిగా చేశారా? ఇప్పుడు ఆ ప్రభాకర్ రావు అనే ఆయన పద్ధతి లేకుండా చేశాడనేది ఆయన మీద ఆరోపణ, అది తేలుతుంది. కానీ ఈ ట్యాపింగ్ మొత్తాన్ని కొట్టేయటం కూడా అది కూడా కుదిరే పని కాదు. వీటన్నిటికీ పరిష్కారం ఒకటే, ప్రభుత్వం అధికారికంగా ఒక వైఖరి తీసుకోవాలి, ట్రాన్స్పరెంట్గా జరిగింది ఏదో చెప్పాలి, ఇది పలానా దశలో ఉంది, దీని మీద మీరు అనవసరంగా వివాదాలు ఉద్రేకాలు పెంచుకోకండి అని చెప్పాలి తప్ప, ఇటు అంటే తెలంగాణ గురించి చెప్తున్నా, ఇటు ప్రధాన ప్రతిపక్షం అటు ప్రభుత్వ పక్షం కూడా రాజకీయంగా మీడియాలో మాట్లాడుతున్నారు. కానీ ప్రభుత్వం అధికారికంగా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఇదే మీకు కాళేశ్వరం మీద కూడా చూస్తారు. కాళేశ్వరం విషయంలో కూడా చీఫ్ ఇంజనీర్ సిఎన్సి అసలు విషయాలు చెప్పలేదు, కొన్ని మా దగ్గర దాచిపెట్టారు అని పినాకి ఘోష్ కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసిందని వార్త.
మీరు ఫలానా వెంటనే వచ్చి మాకు ఇవ్వండి, ఇంక వెంటనే నివేదిక ఇవ్వబోతున్నారని ఇలాంటి వార్తలు ఐదారు రోజుల నుంచి వింటున్నాం. వాళ్ళు అధికారికంగా చెప్పరు, ప్రభుత్వం కూడా చెప్పదు. కాబట్టి ట్యాపింగ్ విషయం మీదైనా అటు మేడిగడ్డ విషయంలో అయినా మీరు అధికారికంగా పారదర్శకంగా చెప్పగలిగింది చెప్పవలసింది చెప్పండి. ఈ దశలో అన్నీ చెప్పొద్దు, తర్వాత మేము ఇంకా ఇంతకాలం పడుతుందని చెప్పండి. అంతేగాని దీన్ని ఇలా మీరేమో అధికారికంగా సాగదీసుకుంటూ అనధికారికంగా ఉద్రిక్తతలు పెంచే విధంగా వ్యవహరిస్తే ఉపయోగమే ఉంది. సంయమనం పాటించాలి, ప్రశాంతతను కాపాడుకోవాలి.
Sir thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.